ఉంది. ఒక్కసారి ఆ సంకల్పంలో భక్తులందరూ కూడా ఒక్కసారి మీ గోత్రాన్ని స్మరణ చేసుకోండి. గోత్రోద్భవస్య, మీ ఇంటి పేరుని, వంశం పేరును తలుచుకోండి. వంశోద్భవస్య, వివాహమైన మహిళలు ముఖ్యంగా ఈరోజు సుమంగళి పూజ, వివాహమైన మహిళలు మీ యొక్క భర్త పేరును స్మరణ చేసుకోండి. నామధేయస్య, మగవాళ్ళైతే మీ పేరుని, పిల్లలైతే నాన్నగారి పేరును తలుచుకోండి. ధర్మపత్ని, మీ పేరుని, భార్య పేరును తలుచుకోండి. పిల్లలైతే అమ్మగారి పేరును తలుచుకోండి. ధర్మపత్ని సమేతస్య, మీ పిల్లల యొక్క పేర్లని, అందున వివాహం కావలసిన పిల్లల పేర్లను ఒక్కసారి స్మరణ చేయండి. వివాహ ప్రతిబంధక దోషాలు ఏమన్నా ఉంటే తొలగి త్వరగా వివాహం కుదిరి మంచి వివాహం జరిగి ఆ యొక్క కుటుంబం అంతా సత్సంతానంతో వంశవృద్ధితో రాష్ట్రే పట్టణే నగరే భాగ్యనగరే స్థితానాం సర్వేషాం భక్తజనానాం నానాగోత్రానాం నానానామధేయానాం సహ కుటుంబానాం లోక కళ్యాణార్థం. అమ్మ సంకల్పం జరుగుతోంది. ఏ పూజా కార్యక్రమమైనా సంకల్పమే అత్యంత ప్రధానం. ఆ భగవంతుడికి మన యొక్క మనస్సంకల్పాలన్నీ అమ్మవారికి కానీ స్వామివారికి చెప్పుకోవడం, విన్నవించుకోవడమే సంకల్పం. అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి కైలాస శిఖరములు దిగి వచ్చినట్టుగా నమస్కార ముద్ర పెట్టి ముక్త కంఠంతో అందరూ సంకల్పాన్ని చెప్పండి. ఓం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత సకల విధ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం అఖండ ధనధాన్య వస్తువాహన.
ఓం మమ అస్మాకం సహకుటుంబానాం క్షేమ ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతిత సకల విధ మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం అఖండ ధనధాన్య వస్తువాహన.